సీకేపల్లి పంచాయతీ ఇక్కడ ఉండే రాయల చెరువు, ఎందుకంటే రాయల చెరువు గురించి జనరల్గా ఇక్కడ ఉండే జనాలందరూ కూడా గత వర్షాల వల్ల కొంచెం ఇక్కడ ల్యాండ్ అంటే కొంచెం మట్టి కింద అంటే పడిపోయింది కాబట్టి వాళ్ళు ఇబ్బందికరంగా అనిపించుకొని తర్వాత అధికారులను కూడా వాళ్ళకి దృష్టి తీసుకురావటం, ఇక్కడ అధికారులు వచ్చి చూసి ఏ విధంగా కూడా కట్టకైతే మాత్రం ఏం ప్రమాదం అయితే లేదు, కానీ అయినా కూడా వాళ్ళకి ప్రజలకి ధైర్యం చూపించాలి కాబట్టి ఆ కావాల్సిన వర్క్ కూడా తొందరలోనే పూర్తి చేసి, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ వర్షాల వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో అదే కావాల్సిన వాళ్ళకి వసతులు వస్తున్నాయా లేదా అని చూస్తుంటే ఇక్కడ చిత్తూరు జిల్లా అడ్మినిస్ట్రేషన్ మేము రాకముందరే అన్ని విధాలుగా వాళ్ళకి ప్రజలకి అన్ని వసతులు చేరుస్తున్నారు. తర్వాత అడ్మినిస్ట్రేషన్ నిజంగానే నేను అభినందించాలి, ఎందుకంటే ఎంత వర్షాల కాలం అయినా సరే వాళ్ళందరూ దగ్గరుండి, అధికారులందరూ కూడా దగ్గరుండి వాళ్ళు ప్రాణాలు కాకుండా ప్రజల ప్రాణాలు ముందు దృష్టిలో పెట్టుకొని కాపాడినందుకు నిజంగానే నేను అభినందనలు తెలుపుకోవాలి. అలాగే ఇక్కడ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నిజంగానే నాకు తెలిసి గత నాలుగు రాత్రులుగా కూడా ఆయన ఇక్కడే కట్ట మీద నిద్రపోవటం, పల్లెల్లోనే తిరిగి నిద్రపోవటం, పల్లె ప్రజలందరూ కూడా వాళ్ళు అన్ని వసతులు చేర్చుతున్నారు లేదా అనేది ఆయన హెలికాప్టర్లు ఎక్కి అన్ని ప్రజలకి కూడా అందించడం నిజంగానే అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ మేము చూసుకోవడం ఏంటంటే ప్రజలు కొన్ని వాళ్ళ సమస్యలు చెప్పారు, అది తొందరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అలాగే భాస్కర్ రెడ్డి గారిని కూడా కూర్చోబెట్టి రెండు అంటే అప్లాండ్ ఇటు పై వరకు చిన్న కింద వరకు కూడా పల్లెలకి ఒక సామరస్యంగా ఒక పరిష్కారం తీసుకొని వస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.